అదండి, పని వాళ్ళ గురించి వీడియో చేశాను అని చెప్పి ఇద్దరు పనివాళ్ళు పొద్దునుంచి నాకు bad comments అన్నమాట. బొమ్మలు మూసుకుని ఉండండి, మా గురించి మాట్లాడితే మీరే గిన్నెలు తోమకుండా కొవ్వు కరుగుతుంది అని చెప్తున్నారు. మా కొవ్వు కరగాలనే డాక్టర్లు కూడా చెప్తున్నారు, గిన్నెలు తోముకోండి, బట్టలు ఉతుక్కోండి, రోట్లో పచ్చట్లు నూరుకోండి అని. మరి మీకు తిండి ఎలా జరుగుతుంది చెప్పండి? రోబోలు వచ్చాయి, ఇల్లు తుడిచే మిషన్స్ వచ్చాయి, అన్నీ వచ్చాయి. మీకు తిండి ఎలా జరుగుతుంది? ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఈ పని అమ్మాయిలు కూడా అందరి గురించి మాట్లాడట్లే, చాలా కొంతమంది గురించే మాట్లాడుతున్నా, అర్థమవుతుందా? అందుకని ఒళ్ళు తిమ్మిరిగా ఉన్నా, ఒళ్ళు చెంచెంలాడుతున్నా చాలా దగ్గర పెట్టుకోండి, అర్థమైందా? చెప్పులు కాలుకనేది చాలా అపురూపంగా చూసుకోవాలి. అది లేకపోతే ముళ్ళు రాళ్ళు అన్నీ గుచ్చుకుంటుంటాయి. ఎదుటి వాళ్ళని మాట్లాడే ముందు ఆ కాళ్ళకి చెప్పులు ఉంటేనే నయం మీకు, లేకపోతే చంపదెబ్బలు తినాల్సి వస్తుంది. మీరు తేడా వాళ్ళు కాబట్టే కదా నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారు. ఒక ఓనర్ని పనివాళ్ళు శాసించవచ్చు, విమర్శించవచ్చు, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్లకుండా మీరే కట్టడి చేసేసి పని వాళ్ళందరినీ మాన్పించవచ్చు. కానీ ఓనర్స్ అందరూ కలిసి పనివాళ్ళు ఇలా చేస్తున్నారు, మాకు అనుభవాలు అవుతున్నాయి, డబ్బులు తీసుకుంటున్నారు, ఎగ్గొడుతున్నారు, ఎవరైనా సరే 20,000 జీతం కావాలంటున్నారు, తింటున్నారు, నిద్రపోతున్నారు, 3 పూట్ల కంచాల నిండా అన్నం పెట్టాలి, పని చూస్తే ఏమీ ఉండదు. మా ఫాదర్ దగ్గర పెట్టిన మనిషికి 20,000 జీతం, వాడికి పొద్దున్నే టిఫిన్ పెట్టాలి, మధ్యాహ్నం భోజనం 11ంటికి, పేషెంట్కి బత్తాయి రసం ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు వీడు తాగేసేయాలి. అర్థమవుతుందా? ఇన్ని భరించాల్సి వస్తుంది. చేస్తున్నాడా పోనీ ఏమైనా పని చేస్తారంటే ఏ పని తెలియదు వాడికి. ఇన్సులిన్ వేయటం తెలీదు, బీపీ చూడటం తెలీదు, వాడికి ఏమైనా డైపర్లు మార్చడం తెలీదు. అన్నీ నేర్పించి పంపించాలి. దొంగలు, కూనీకూర్లు, ఇళ్ల దగ్గర తగాదాలైన వాళ్ళు, ఇంట్లో బరువెక్కి ఒళ్ళు బరువెక్కి బయట కష్టపడి పనులు చేయని వాళ్ళందరూ పనులకు వస్తున్నారు. అర్థమవుతుందా? పని వాళ్ళు కూడా, ఆడవాళ్ళు పని వాళ్ళు కూడా మంచి వాళ్ళని ఎందుకు చెప్పుకుంటాం? మా ఇంట్లో ఉన్నారు కనీసం ఒక 6-7 ఏళ్ల నుంచి ఏ ఊర్లు మారినా ఎక్కడ మారినా తరతరాల నుంచి 30 ఏళ్ళు 40 ఏళ్ళ నుంచి పనులు చేసుకుంటున్నారు మా ఇంట్లో. అందరూ మంచి వాళ్ళే. కొంతమంది ఈ మధ్యకాలంలో తయారవుతున్న దాని గురించే మన వాళ్ళందరూ మాట్లాడారు. అర్థమైందా? చెప్పు కాలుకే ఉంచుకో, లేకపోతే నీకు తెగుతుంది. అర్థమైందా? ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఎవరైనా సరే కామెంట్లు పెట్టేటప్పుడు ఎవరికి పెడుతున్నాం, ఏం పెడుతున్నాం అని దగ్గర పెట్టుకోండి. ఎవరికైనా తినే నోటి దగ్గరికి వచ్చే ముద్దని చెడగొట్టుకోకండి, ఎప్పటికీ దొరకదు. కరోనా వచ్చినప్పుడు ఏమయ్యారు? అది.